అందరికీ నమస్కారం అండి. నా పేరు వర్మ. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma అండి. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో భాగంగా ఎంతోమందిని కలుస్తూ ఉంటాను. కొనేవాళ్ళని కలుస్తాను, అమ్మేవాళ్ళని కలుస్తాను. కానీ మోసాలు అనేవి జరుగుతూ ఉంటాయి రెండు వైపుల నుంచి కూడా. కొనేవాళ్ళ వైపు నుంచి ఏమో డైరెక్ట్ అయిపోవడం, కాకుండా ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి ఇల్లులు కానీ, స్థలాలు కానీ, అపార్ట్మెంట్లు కానీ అమ్మేయాలని చూస్తూ ఉంటారు. అయితే ఒక ఏజెంట్గా నా యొక్క బాధ్యత ఏంటంటే, నా కస్టమర్లు కొనుక్కునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేనటువంటి ఇల్లైనా, స్థలమైనా, అపార్ట్మెంట్లైనా, పొలాలైనా అమ్మాలి అనేది నా ఆలోచన అండి. ఈ ఆలోచన ఒక ఏజెంట్కి ఉంటే సరిపోదు, దాన్ని పాటించాలి. దాన్ని పాటించాలి అంటే ఏజెంటు తనకి బాగా నాలెడ్జ్ ఉండాలి అన్ని విషయాల్లో. కొన్ని కొన్ని విషయాల్లో బాగా రాటుదేలినటువంటి తప్పుడు పనులు చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర మనం ఏం చెప్పలేం, కానీ వాళ్ళు మనతో తప్పు చేయించబోతున్నారు అనే విషయాన్ని మాత్రం తెలుసుకుని మనం తెలివిగా అక్కడి నుంచి తప్పించుకొని వచ్చేయడం ఒక మార్గం. అటువంటి ఒక విషయాన్ని నేను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తాను. సాధారణంగా మనం స్థలాలు చూస్తాం, మంచి ఏరియాలో ఉంది, ఇళ్ళ మధ్యలో ఉంది, బాగుంది, కొనేసుకుందాం అనుకుంటాం. అక్కడ ఏంటి, ఎవరు చెప్తారు ఆ విషయం మీకు? ఏజెంట్ చెప్తారు, లేదా ఓనర్ చెప్తారు. మీకు ఏజెంట్ చెప్పినా ఓనర్ చెప్పినా జనరల్గా మీకు కొంత నాలెడ్జ్ అనేది ఉండాలి. ఆ నాలెడ్జ్ మీకు లేకపోతే మీరు తొందరపడి కొనేసుకుని తర్వాత ఇబ్బందులు పాలవుతారు. ఇప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది ఒకరోజు, ఒక 15 రోజుల క్రితం. వాళ్ళు ఏమన్నారంటే, సార్ కొంతమూరులో ఇళ్ల మధ్యలో సిమెంట్ రోడ్డుతో ఓ 100 గజాల స్థలం అమ్మి పెట్టాలి మాది అని అన్నారు. సరే అండి అని చెప్పేసి, మరి మోసం ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా, సరే సార్ వస్తానండి చూస్తాను, అదంతా ఓకే అనుకుంటే నేను నా యూట్యూబ్ ఛానల్లోనూ నా వాట్సాప్ గ్రూప్లోనూ పెడతానండి అని చెప్పాను. రండి సరే అండి, మీకు మంచి ఎక్కువ మంది కస్టమర్లు ఉన్నారు, 2 లక్షల పైన ఉన్నారు, మేము చూసాం మీ ఛానల్లో, మరి మీరు యూట్యూబ్లో ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు, కానీ మాకు మాత్రం విదిన్ 10 డేస్లో అమ్మేయాలండి, డబ్బులు అవసరం అని చెప్పారు. సరే సరే అన్నాను. ఒక 2 డేస్ తర్వాత వెళ్ళాను. వెళ్ళిన తర్వాత స్థలం చూపించారు, ఈస్ట్ ఫేసింగ్ 100 గజాలు, అంత బాగానే ఉంది. అటు పక్క స్కూల్ ఉంది, ఇటు పక్క గుడి ఉంది, మధ్యలో ఉంది స్థలం. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఇది గవర్నమెంట్ ల్యాండ్, వీళ్ళు మనకు అమ్మేయాలని చూస్తున్నారు కానీ ఆ విషయం ఏమంటే మీరు దొంగ స్థలం అమ్ముతున్నారని నేను చెప్పి వాళ్ళతో గొడవలు పడలేను కదా. నేను కొంచెం బ్రెయిన్ వాడాను. సరే సార్, స్థలం చాలా బాగుంది, సిమెంట్ రోడ్డు కూడా ఉంది, ఇళ్ళ మధ్యలో ఉంది, నెంబర్ 1 స్థలం ఇది. మీరు నేను ఈ స్థలం అమ్మాలంటే దీని యొక్క బౌండరీస్ ఏదైతే ఉన్నాయో ఆ బౌండరీస్ రాళ్ళు పాతించేసి లేదా ఫెన్సింగ్ వేసేసి నాకు పిలిస్తే నేను వెంటనే ఈ స్థలాన్ని వీడియో తీసుకొని ఫోటోలు తీసుకొని ముందు కొలతలు కొలిపించి హద్దురాళ్ళు వేయించేసి, వీలైతే ఫెన్సింగ్ వేయించేసి నాకు చూపిస్తే నేను అప్పుడు దీన్ని సేల్ చేస్తాను. సరే సార్ ఓకే అండి చేస్తా ఉన్నారు. మళ్ళీ రెండో రోజు ఫోన్ చేసి రాళ్లతో పనే ఉందండి, బేరం తీసుకొస్తే మేము రాళ్ళు వేసేస్తాం, ఫెన్సింగ్ అది వేయించేస్తాం వాళ్ళు ఇచ్చిన డబ్బులతో అన్నారు. నేను అన్నాను అలా కాదు సార్, కంపల్సరీ నాకు రాళ్ళు ఉండాలి అక్కడ, కంపల్సరీ వీలైతే ఫెన్సింగ్ కూడా ఉండాలి, అలా అయితేనే అమ్ముతాను అని చెప్పాను. ఇప్పుడు తేలిపోయింది అది గవర్నమెంట్ స్థలం అని. నా దృష్టిలో అది గవర్నమెంట్ స్థలం. వాళ్ళు ఇప్పటికి 15-20 రోజులు అవుతుంది, ఇప్పటికీ వాళ్ళు కాల్ చేయలేదు. కారణం ఏంటంటే అది గవర్నమెంట్ స్థలం. ఇటు స్కూల్ ఉంది, బహుశా స్కూల్ దన్నా అయ్యి ఉండొచ్చు, అటు గుడి ఉంది, గుడి దన్నా అయ్యి ఉండొచ్చు. మరి ఇలాంటి విషయాలు మీకు ఏ ఏజెంట్ చెప్తాడండి? మిమ్మల్ని నా దగ్గర కొనమని చెప్పట్లేదు నేను, నా ఛానల్ చూడండి అంతే. మీరు ఏదో ఒకరోజు మీకు కొన్ని వీడియోలు చూసిన తర్వాత నా జెన్యూనిటీ ఏంటనేది అర్థమవుద్ది. ఫస్ట్ వీడియోతో అయితే నా గురించి మీకు తెలియదు కదా, మీరు నాతో మాట్లాడలేదు, నేను ఏ రకంగా అసెస్ చేస్తాను ప్రాపర్టీస్ని అనేది కూడా మీకు తెలియదు. నా మైండ్లో మాత్రం ఒకటే ఉంటుంది, అదేంటంటే మీరు ఎలాంటి ఇబ్బందులు ఉన్న స్థలాలను, ఇల్లులను, అపార్ట్మెంట్లను, పొలాలను కొనకూడదు. అలాంటివి ఉంటే దాని బాధ్యత ఏజెంట్దే. ఏజెంట్ చూసుకొని కస్టమర్కి చెప్పాలి, లేదు అంటే ఆ బాధ్యత ఏజెంట్దే. ఏమోండి నాకు తెలీదు ఇవన్నీ చెప్తే కుదరదు. ఎందుకంటే కమిషన్ తీసుకునేది ఎందుకు తీసుకుంటాడు ఏజెంటు? ప్రాపర్ డాక్యుమెంటేషను అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదా చూసుకొని చెప్పడం కోసం ఏజెంట్. అంతేగాని అగుండా అక్కడ స్థలం ఉంది మీరు కొనేయండి దాన్ని, ఆ డబ్బులు ఇచ్చేయండి, నా కమిషన్ నాకు ఇచ్చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదండి. కమిషన్ ఇచ్చేది ఎందుకంటే ప్రాపర్గా అంతా తెలుసుకొని ప్రాపర్గా అంతా బాగుంది అన్నప్పుడే మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. అలాంటి సైట్లు, అలాంటి ఇల్లులు, అలాంటి స్థలాలు, అలాంటి పొలాలు నేను అమ్ముతానండి. నా దగ్గర వందల కొలది ప్రాపర్టీస్ ఉండవు. కారణం ఏంటంటే నాకు ఈ చెకింగ్కే బోల్డంత టైం పట్టేస్తుంది. డాక్యుమెంట్ చెక్ చేయాలి, లోన్ వస్తుందో లేదో చెక్ చేయాలి, లోన్ రాలేదంటే ఎందుకు రాలేదో చెక్ చేయాలి, తర్వాత అందులో ఎక్కడ ఎలాంటి డాక్యుమెంట్లో ఏం రాసుంటే దాని అర్థం ఏంటో వాళ్ళు మనకు చెప్పకుండానే డాక్యుమెంట్ చదివినప్పుడే అర్థం చేసుకోవాలి. నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నది ఏంటంటే ఇలాంటి హద్దురాళ్ళు లేకుండా పక్కన గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్న వాటిని కొనే ముందు ఆలోచించుకోండి. దానికోసమే ఈ ఎగ్జాంపుల్. Thank you అండి నా వీడియో చూసినందుకు. ఇలాంటి నేను రోజు ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లమ్స్, రోజు నేను తెలుసుకునేటటువంటి కొత్త నాలెడ్జ్, కొత్త మోసాలు గురించి మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా మంత్లీ రిపోర్ట్ చూడండి మీరు. ఈసారి నుంచి ప్రతి నెల పెడతాను మీకు మంత్లీ రిపోర్ట్. నా మంత్లీ రిపోర్ట్ చూస్తే నేను డేటాను ఏ విధంగా మెయింటైన్ చేస్తాను, కస్టమర్ని ఏ విధంగా కాపాడుకుంటూ వస్తాను అనేది మీకు అర్థమవుతుందండి. Thank you very much నా వీడియో చూసి.